హాయ్ అండి, welcome to Lucky Fashions. ఇప్పుడు మీరు చూసిన ఈ శారీస్ అయితే అండి చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఈ శారీస్ అయితే చూసేయండి ఒకసారి. ఇలా మనకి కట్ వర్క్ వచ్చేసి కింద బ్లౌజ్ అయితే ఇలా వర్క్ వచ్చేస్తుంది కదండి. ఈ శారీస్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఈ శారీస్ ఇన్స్టాలో, మీషోలో అన్నిట్లో కూడా 999, 1100, 1200 ఉన్న శారీస్ అండి. మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ శారీస్ అండి ఇవి. మనం ఇచ్చేది కూడా బెస్ట్ క్వాలిటీ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 700 అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. 700 అండి ఈ చీర. ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నామండి. ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి ఈ శారీస్ వచ్చేసి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కట్ వర్క్ వస్తుంది, చూసేయండి ఒకసారి. ఇందులో మనకైతే 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు కలర్స్ చూసేద్దాం. శారీ అయితే ఇది వచ్చేసి బేబీ పింక్ శారీ అండి. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి వచ్చేసి. ఇది బేబీ పింక్ శారీ అండి. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ శారీస్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి లైట్ సిమెంట్ కలర్ అండి. చూసేయండి ఒకసారి. బ్లౌజ్ అండి బ్లూ కలర్. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది, చూసేయండి ఒకసారి. ఇది కట్ వర్క్తో వచ్చిన శారీ అండి. ఇవి ప్లేన్ అయితే కాదండి. శారీ అయితే ఇలా ఉంటుంది, చూసేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. ఇది వచ్చేసి మంచి బ్యూటిఫుల్ కలర్ అండి. ఒక్కసారి చూసేయండి శారీ అయితే. మనకి ఇందులో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ కాఫీ కలర్ అండి. చూసేయండి ఒకసారి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్ అయితే. ఇవి అయితే ఓన్లీ 700కి ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. వెంటనే ఆర్డర్ బుక్ చేసేసుకోండి. Thank you for watching.